ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to R K media. Friends, ఇప్పుడు ఇప్పుడే మరో బ్రేకింగ్ అప్డేట్ వచ్చింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. సీఎం బిగ్ షాక్ అయితే ఇచ్చారు. కొత్త జీవో అయితే తీసుకురావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ జీవో అయితే అమలు కానుందని చెప్పేసి బిగ్ షాక్ అయితే ఇచ్చారు. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. గత ఇరవై ఆరు రోజులుగా ఏపీలో అంగన్వాడీలు అయితే నిరవధిక సమ్మె అయితే చేస్తూ వస్తున్నారు. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. వివరాలు చూసుకున్నట్లయితే కనుక ఏపీలో అంగన్వాడీలపై ప్రభుత్వం ఎస్మా చట్టం అయితే ప్రయోగించింది. చాలామందికి ఎస్మా చట్టం అయితే తెలిసే ఉంటుంది. ఒకసారి చూసినట్టయితే ఏపీలో అంగన్వాడీలు సమ్మె చేస్తున్న విషయం తెలిసిందే. అయితే వీరి సమ్మెపై రాష్ట్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఎస్మా చట్టం ప్రయోగించింది. అంగన్వాడీలను ఎమర్జెన్సీ సర్వీసుల్లోకి చేర్చి ఆరు నెలల పాటు సమ్మెలు కానీ నిరసనలు కానీ చేయడం నిషేధం అంటూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు శనివారం జీవో నెంబర్ రెండుని విడుదల చేసింది ఏపీ సర్కార్. గడిచిన ఇరవై ఆరు రోజులుగా సమ్మె చేస్తున్న అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్ల వేతనాల్లో కూడా ప్రభుత్వం కోత విధించింది. సమ్మె కాలానికి సంబంధించి వేతనం కట్ చేసింది. నెల నెల వర్కర్ల ఖాతాలో పడుతున్న పదివేల వేతనం స్థానంలో ప్రభుత్వం ఈ నెల ఎనిమిది వేల యాభై రూపాయలు మాత్రమే జమ చేసింది. జీతం కూడా కట్ చేశారు సమ్మె చేస్తున్నారని. ఆ ఎన్నాళ్ళు అయితే విధులకు రాలేదో దానికి సంబంధించి జీతం కట్ చేశారు. ఇక ఎస్మా అంటే the essential services maintenance act. ప్రజల సాధారణ జీవనం సాఫీగా సాగేందుకు ఏదైతే అవసరమైన సర్వీసులు ఉంటాయో వాటికి భంగం కలగకుండా ఈ చట్టం ఉపయోగపడుతుంది. వైద్యం కానీ లేదా ప్రజా రవాణా, ట్రాన్స్పోర్టేషన్ లాంటి అత్యవసర సేవలు అందించే రంగాల్లో ఉండే సిబ్బంది సమ్మెల పేరుతో విధులకు గైర్హాజరు కాకుండా ప్రభుత్వం అయితే ఈ చట్టాన్ని ప్రయోగించవచ్చు. కాగా ఇప్పుడు ఈ అంగన్వాడీలపై ఎస్మా చట్టాన్ని ప్రయోగించడానికి తెలుగుదేశం పార్టీ కూడా వ్యతిరేకిస్తోంది. అయితే అంగన్వాడీలు కూడా ఎస్మా చట్టాన్ని తమపై ప్రయోగించడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ప్రభుత్వ బెదిరింపులకు తాము ఏమాత్రం భయపడమని చెప్పారు. ఏపీ ప్రభుత్వం తమ సమస్యలను పరిష్కరించే వరకు తమ సమ్మె ఆగబోదని అయితే వారు స్పష్టం చేశారు.